అయినాడు. నిన్న 307లో ముద్దాయిన వ్యక్తులు 24 గంటలు గడవక ముందే మరొక 307లో ముద్దాయిలు అవుతున్నారు. ఈ 2, 3, 4 కిలోమీటర్ల లోపలంటే వాని ధైర్యం అనాలనా, ప్రభుత్వం చూసి మకురనాలనా, పోలీసులు మమ్మల్ని ఏమనాలని చెప్పేవాని మకురు చేస్తాలా? వాడు ఆవేశంతో గొడవ చేస్తే ఇంత చర్చ లేదు సార్. రాజకీయాలలో మీరు ఏడైనా బాహాబాహి అయినప్పుడు ఏ ఊ ఆ అంటే ఏదో కేకలు వేసుకుని జరిగిందంటే మీరేం చేస్తారు? ఆవేశం. ఇది ఆలోచన ప్రకారము, పథకం ప్రకారం చేసే వ్యవహారం. అప్పుడు మిమ్మల్ని ఏమనుకుంటారు ఎవరైనా అంటే కదా, వాళ్ళు ఆలోచించి పథకం ప్రకారం వాళ్ళు నేరాలు చేస్తున్నారు. పోలీసులు నిద్రపోతా అంటే నిద్ర లేపచ్చు, వాళ్ళు నిద్రపోలేదు.
అట్లా ఏం లేదు, తను గట్టిగానే ఉన్నాము, చేస్తున్నాము.
ఉండండి సార్, మీరు మమ్మల్ని కాపాడినా కాపాడకపోయినా పర్వాలేదు సార్, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి సార్.
మీ లైఫ్ కాపాడాల్సిన బాధ్యత పోలీసులు.
మాకు గౌరవం ఉంది సార్ మీ మీద. మేమందరం ఎమ్మెల్యేలము, ఎంపీలుగా ఉండేవాళ్ళం, పనిచేసిన వాళ్ళము, మేమంతా ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళము. మిమ్మల్ని గౌరవించుకోవాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వంలో భాగం మీరు, మీ పట్ల మాకు రెస్పెక్ట్ ఉంది. మేము అడుగుతాం, డెమోక్రసీని మీరు ప్రొటెక్ట్ చేయండి, డెమోక్రసీని కాపాడండి. ఇంకొకటి ఫైనల్ గా చెప్పమంటారా, వాళ్ళ దగ్గర ఉండే మాట్లాడే మాటలు, వాళ్ళ దగ్గర ఉండి మాకు వస్తే ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ దాడుల్లో జమాబద్ధం అనేది వేరే విషయం, వాళ్ళు మాట్లాడుతున్న మాట. ఇవన్నీ ఎందుకు రా, సతీష్ గాని మన proddatur దిగితే పోతాది డైలాగ్. సతీష్ గాని మన proddatur దిగితే పోతాది. అంటే నేను ఎందుకు చెప్తానంటే, రేపొద్దున మాలో ఎవరికి ఏ ప్రమాదము జరిగినా కూడా దాని బాధ్యత వాళ్ళు వహించాలనా, మీరు వహించాలనా? పోనీ మేమేమన్నా అట్లా భద్రత కోసమని ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పెట్టుకుని తిరిగే మనుషులు కాదు. ఇస్తే ప్రభుత్వం గన్మెన్లు ఇవ్వాలా? ఆ గన్మెన్లు మమ్మల్ని తొలగించింది మాకు, మేము లేము ఎమ్మెల్యే అని చెప్పి. మా దగ్గర ఆత్మరక్షణ ఏముండదు, మనుషులు మాత్రమే ఉంటారు. వాళ్ళు ఆయుధాలు తెచ్చినప్పుడు మేమేం చేయలేము. రక్షణ కోసమని ఆయుధాలు పెట్టుకుంటే మేము నేరస్తులం అవుతాము, పెట్టుకోకపోతే చచ్చిపోతామేమో భయము. ఎట్లా సార్ ఇది? మీ దగ్గర ఈ బాధ మేము వ్యక్తపరచడం అనేది న్యాయమే కదా. మేము నమ్మాల్సింది ఎవరు సార్? మిమ్మల్నే కదా. ప్రొటెక్ట్ చేయమని అడగాల్సింది మిమ్మల్నే కదా. అడుగుతున్నాం, డెమోక్రసీని ప్రొటెక్ట్ చేయండి, ప్రతి కార్యకర్తను కాపాడండి, ఫెయిర్గా ఎలక్షన్ జరపండి. మిమ్మల్ని మేము అభినందించే స్థితికి మీరు ఎదగండి సార్. దయచేసి మీ నుంచి మేము ఇంతే ఆశించేది.